హాయ్ అండి, welcome to my channel Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి జమ్దానీ లెనిన్స్. జమ్దానీలో క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుందండి. లెనిన్లో విత్ జెరీ బార్డర్ లైన్స్ వస్తాయి. ఇది జమ్దానీ లెనిన్, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. వీటిలో ఏంటంటే మీకు ఏదైనా చిన్న చితక misprint are weaving defect రావచ్చు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. మార్కెట్ మొత్తం కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఉందండి. మన ప్రైస్ వచ్చేసి only for three forty nine. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లకి మనము స్పెషల్ ఆఫర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇది ఇవ్వడమే ఈ రేట్ అనేది. దీంట్లో కూడా మనకి డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. నేను ప్రతిసారి కూడా మీకు ఓపెన్ పిక్ ఇస్తాను, జస్ట్ చూసుకొని మీకు ఏ శారీ కావాలో సెలెక్ట్ చేసి నా స్క్రీన్ షాట్ని షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నియర్ బై ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సరే మన ఛానల్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడు మనం ఐటెంలోకి వెళ్ళిపోదాం. చూడండి, జమ్దానీ లెనిన్ డిజైన్ మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా దీని మీద వైట్ కలర్ జెరీ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, పళ్ళు అన్ని రన్నింగ్ శారీ ఇలా వస్తుంది. ఫుల్ హెవీ ఉంటుందండి. క్వాలిటీ అయితే వెరీ వెరీ వెయిట్లెస్ ఉంటుంది. కాటన్ యూజ్ చేయని వాళ్ళకి ప్యూర్ కాటన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కాదు, ఫ్యాన్సీ కాటన్ అనమాట. ఫ్యాన్సీ కాటన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, డిజైన్స్ అనేవి మనకి డిఫరెంట్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి only for three forty nine పడుతుంది. ఇలా చూడండి, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ఉంటుంది. ఇలా చూడండి, బ్లౌజ్, పళ్ళు, రన్నింగ్ శారీ. జమ్దానీ లెనిన్లో ఎక్సలెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. Price only for three forty nine పడుతుంది. మీరు సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. ఇలా చూడండి, మన షాప్ పేరు వచ్చి Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, దాంట్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి only for three forty nine పడుతుంది. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గానే ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా. జమ్దానీ లెనిన్లో ఇందాక మనం ఫస్ట్ ఓపెన్ పిక్ ఇచ్చాం కదా, దాంట్లోనే అనదర్ కలర్. ఇది వచ్చేసి మనం ఓపెన్ ఇచ్చేసిన పిక్కే. కొన్ని డిజైన్స్ మీకు డబల్స్ కూడా దొరుకుతాయండి, కొన్ని సింగిల్సే ఉంటాయి. క్వాలిటీ మనకి ఎక్సలెంట్ ఉందండి. దీంట్లోనే మళ్ళీ డిజిటల్స్ కూడా వచ్చినాయి. ఇది వచ్చేసి డిజిటల్ కూడా వచ్చింది దీంట్లోనే. జమ్దానీ లెనిన్లో హెవీ క్వాలిటీ, ప్రైస్ వచ్చేసి only for three forty nine పడుతుంది. చూడండి కలర్ కాంబినేషన్స్ చూడండి, డిజైన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంటాయి అనేది. చూడండి, same design, same colour, another colour.
ఇలా మీకు సేమ్ డిజైన్లో ఏదైనా ఒక త్రీ ఫోర్ శారీస్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు నియర్ బై ఉన్నట్లయితే షాప్ విజిట్ చేయండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. Price only for three forty nine పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. శారీ విత్ బ్లౌజ్ ఇవన్నీ కూడా మనకి three forty nine plus shipping అనేది అడిషనల్ ఉంటుందండి. వీడియోలో మరొక వీడియోతో మళ్ళీ మీకు అతి త్వరలో వస్తాను. Thank you madam.